ఇరవై వేల రూపాయల కోసం ఆ రోజు ఏదో కొట్టుకుంటే ఇద్దరు నెట్టుకుంటే పడ్డారని చెప్పి చెప్పాడు ఎస్పీ. ఇప్పుడు ఎస్పీని ఏం చేస్తారు, డిఎస్పీని ఏం చేస్తారు, ఆ సిఐని ఏం చేస్తారు? S P Ravindrababu, D S P Bhimarao, C I Muralikrishna, ఈ కేసు దర్యాప్తులో పాల్గొన్నటువంటి అధికారులు ఏం చెప్తారు ఇప్పుడు దీనికి? ఇవన్నీ కూడా ఆ రోజు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళితుల మీద సాగించినటువంటి దుర్మార్గాలకి ఒక ప్రతీక. ఈరోజు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా ఈరోజు ఈ అంశాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. దానికి మరి ఈరోజు వీళ్ళు ఏం చెప్తారని చెప్పి నేను నిగదీస్తా ఉన్నాను. ఖచ్చితంగా మా దళిత సోదరులు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఆలోచన చేయండి. అకృత్యాలు ఎన్ని అకృత్యాలు జరిగినాయో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి డాక్టర్ సుధాకర్ మరణం దగ్గర నుంచి ప్రధానంగా యజమాని యజమానిగా ఉండాల్సినాడు డ్రైవర్ పని డ్రైవర్గా తన దగ్గర ఉన్నాడంటే తన కింద పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అడ్డగోలుగా ఈ విధంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తుల్ని వాళ్ళ నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాళ్ళందరినీ కాపాడుతూ వచ్చాడో, శిరోముండనాలు చేసిన వాళ్ళని. దీనికి ఒక మచ్చు తొనకే ఈ అనంతబాబు హత్యోదంతం, ఈ సుబ్బ వీధి సుబ్రహ్మణ్యం హత్య, దీన్ని అందరూ కూడా గమనించాలి. దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ దానికి సంబంధించినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.